METRO UDAYAM News కి స్వాగతం. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలోని రాజీవ్ గృహకల్ప సైట్ 1 లోని ప్రభుత్వ భూములను మరియు ఖాళీగా ఉన్న ఇండ్లను కబ్జా చేసి అమ్ముకుంటున్న వారిపై మరియు ఖాళీగా ఉన్న ఇండ్లను కిరాయిలకు ఇస్తున్న వారిపై తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ రాజీవ్ గృహకల్ప సైట్ 1 కాలనీ వాసులు సోమవారం కరీంనగర్ జిల్లా కలెక్టర్కు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో చింతకుంట వార్డు సభ్యులు కొలిపాక కోమల, సత్యంగౌడ్, సావనపేళ్ల ప్రభాకర్, బండి రాజు తదితరులు పాల్గొన్నారు. ఫిర్యాదుదారుల ఆరోపణలు ఏమిటో వారి మాటల్లోనే వినండి.
నేను 11వ వార్డు మెంబర్ను, చింతకుంట గ్రామ వార్డు మెంబర్. నేను, నా పేరు సత్యంగౌడు. నిన్న వాళ్ళు అభియోగాలు చేసినటువంటి దాని మీద నేను స్పందిస్తున్నా. 11, 12 వార్డు మెంబరు వాళ్ళు చాలా అరాచకాలు చేసిందని ఇంత బహిర్గతం చేసారు. అట్లా బదనం చేయడం వాళ్ళకి కరెక్ట్ కాదు. నేను ఉంటే అధికారుల దృష్టికి తీసుకుపోవాలి. అధికారులు చర్య తీసుకొని దానిపైన వాళ్ళ అధికారులు ఏ చర్య తీసుకుంటే మేము దానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇట్లా అన్నెసరీగా మీరు వాళ్ళు బదనం చేయడం అన్నది కరెక్ట్ కాదు. ఆ విషయంగా మేము మాట్లాడుతాం. ఇందాక మా మిత్రులైనటువంటి వీళ్ళందరూ మాట్లాడారు. దానికి వాళ్ళు నిజ నిరూపణ ఏందో వాళ్ళ అధికారుల దృష్టికి తీసుకుపోయినాం కాబట్టి వాళ్ళే నిర్ణయిస్తారు. మేము తప్పుపట్టడం లేదు. అక్కడ ఆల్రెడీ మీకు అక్కడ ఉన్నాయి కాబట్టి మీరే ఎవరు దోషులు, ఎవరు కరెక్ట్ అన్నది మీరు నిర్ణయించి తగిన చర్య తీసుకోవాలని నేను.
విషయాలల్లా నిన్ను ఎందుకు గెలిపించుకున్నాం అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేసిండ్రు. అట్లనే 2, 3, 4, 5 ఫీట్లల్లా బాత్రూము, వంట రూము ఇట్లా వేసుకున్నారు. వేసుకున్న వాళ్ళ దగ్గర పోయి కూడా మీరు ఏ రకంగా వేసుకుంటారు మాకు తెలియకుండా, ఏ రకంగా మీరు మేము కాలనీ పెద్ద మనుషులు మాకు తెలియకుండా మీరు ఎట్లా చేస్తారు అని వాళ్ళ దగ్గర కూడా 10,000, 20,000, 30,000 వసూలు చేసిండ్రు వాళ్ళే. ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఇలా 11వ వార్డు మెంబరు, 12వ వార్డు మెంబరు, ముగ్గురు నలుగురు పెద్ద మనుషులు వాడలా అని ఇలా మమ్మల్ని బదనం చేసేవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే అధికారికంగా పోయి అధికారికంగా మమ్మల్ని తప్పు చేసిండ్రు చేయండి, అది పద్ధతి. కానీ అనవసరంగా ఇంట్లో ఉన్న వాళ్ళని బయట తీసి రోడ్డు మీద కూర్చొని ఆ పలానోళ్ళు చేసిండ్రు అని చెప్పుడు కరెక్ట్ కాదు. అధికారికంగా పోండి, మీరు అధికారికంగా మాట్లాడండి.
మేము Rajiv Gruhakalpa site 1 colony Chintakunta గ్రామస్తులము. అక్కడ గత 13-14 సంవత్సరాలుగా మేము అప్పటి వైఎస్ఆర్ గవర్నమెంట్లో ప్రభుత్వం ద్వారా నిరుపేదలమైనట్టు మాకు ఇల్లు వచ్చి మేము అక్కడ నివసిస్తున్నాము. అయితే మా కాలనీలో కొందరు మొన్న ఏదైతే అక్కడ చింతకుంట దగ్గర చాకలి ఐలమ్మ విగ్రహం దగ్గర కల్లపల్లి శంకర్, కర్ణాల స్వప్న, కర్ణాల శ్రీనివాస్ అనే వ్యక్తులు రిలే నిరాహార దీక్ష చేస్తూ మా మీద ఒక అభియోగం మోపబడింది. కాబట్టి దానికి మేము ఇక్కడ ఈరోజు మాట్లాడుతున్నాము. అసలు 11వ వార్డు మెంబరు, 12వ వార్డు మెంబరు ప్లస్ కాలనీకి సంబంధించి ఇంకిద్దరు ముగ్గురు పెద్ద మనుషులు కలిసి అక్రమాలకు పాల్పడుతున్నారని వారు ఏదైతే చెప్పారో మేము కాలనీలో ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదు. ఒకవేళ ఎలాంటి అక్రమాలు మా ద్వారా ఉన్నా కానీ మేము ఆల్రెడీ వాళ్ళు పాల్పడినటువంటి అక్రమాలను మేము ప్రభుత్వం వారి దృష్టికి గత నెల 29 తారీఖున.